పెదగంట్యాడ శివారు అప్పికొండలోని శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులతో సాగర తీరం సందడిగా మారింది. కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ముందుగా సముద్ర స్నానం ఆచరించి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి బయలుదేరి వెళ్లారు. బీచ్ వద్ద ఎటువంటి ఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మహిళల కోసం షామియానాతో ప్రత్యేక గదులు నిర్మించారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయడంతో జాతరలో ఎక్కడా లోపాలు తలెత్తలేదు. ఉక్కు ఉద్యోగి మోడేకుర్తి సత్యనారాయణ అందించిన సేవలను ఆయా శాఖలు ప్రశంసించాయి. సముద్రంలో స్నానం ఆచరించే వారికి ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తూ ఇరవై నాలుగు గంటలు తన సేవలను అందించి ప్రమాదాల నివారణకు ప్రత్యేక చొరవ తీసుకోవడంపై పోలీస్ ఉన్నతాధికారులు ఆయన్ని అభినందించారు.
హెచ్చరిక. ముఖ్యంగా మీరు స్నానం చేసే సమయంలో మీ యొక్క విలువైన వస్తువులు, ఆభరణాలు, మనీ పర్సులు, సెల్ ఫోన్లు అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నారండి. అలాగే ముఖ్యంగా మీ చిన్నపిల్లల విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రమాదం పొంచి ఉంటుందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళా భక్తులు స్నానం అనంతరం బట్టలు మార్చుకునేందుకు వీలుగా ఈ తీరాన్ని కుడివైపు ఎడమవైపు కూడా షామియానాతో గదులు ఏర్పాటు చేసిన జీవీఎంసీ వారు వాటిని వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే మీ మధ్యలో షీటీ సముద్రం పోటు మీద ఉంది కాబట్టి దయచేసి భక్తులు ఎవరు కూడా సముద్రం లోపల కంటా వెళ్ళరాదని పోలీసు వారు హెచ్చరిస్తున్నారండి. అక్కడ కుడివైపు ఎడమవైపు లోపల కూడా బారికేడ్స్ ఏర్పాటు చేశారు పోలీసు వారు. అవి దాటి వెళ్ళకూడదు, ఆ లోపలే స్నానం చేయాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రమాదం పొంచి ఉంటుందని తెలియజేస్తున్నాం. మీ రక్షణ కోసం అటు పోలీసు వారు, వారితో పాటుగా గజేతగాళ్ళు కూడా అప్రమత్తంగా ఉంటూ కావాలా ఉన్నారు. వారికి సహకరించాల్సిందిగా మనం చేస్తున్నాం. భక్తులకు పోలీసు వారి హెచ్చరిక, మీ పక్కనే జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ మనీ పర్సులు, ఆభరణాలు, వస్తువులు అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా దొంగల పాలే అవకాశం ఉంది. అందువలన భక్తులందరూ కూడా ఈ విషయాలు గమనించి యాత్రను సజావుగా ముగించుకుంటారని మనవి చేస్తున్నాం.